నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ పౌరుడికి 5 సంవత్సరాల జైలు శిక్ష పడింది. కువైట్లోని భద్రతా సిబ్బందికి ఆహార భోజనాల ద్వారా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిధులను దొంగిలించిన అడెల్ ఆల్ హాషాష్ కు క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. పోలీసులకు భోజనం సరఫరా చేయడం ద్వారా ఉద్దేశక పూర్వకంగా ప్రజాధనానికి నష్టం వాటిందని తెలుసుకున్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అతని పైన కేసు నమోదు చేసింది. అతన్ని అరెస్టు చేసి జైలుకు తీసుకువచ్చిన తర్వాత తన పైన అభియోగాలను ఆ యొక్క అధికారి ఖండించాడు. అతను పబ్లిక్ రిలేషన్స్ డైరెక్టర్ పదవి కలిగి ఉన్నాడని చెప్పి అతని పర్యవేక్షణలో అనేక విభాగాలు ఉన్నాయి మరియు ఈ అభియోగం గురించి తనకు ఏమీ తెలియదని చెప్పేసి మొదట్లో చెప్పడం జరిగింది. తర్వాత విచారణ మొదలుపెట్టిన తర్వాత అతను దోషిగా తేలడంతో కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 5 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునివ్వడం జరిగింది. అలాగే కువైట్లోని భద్రతా సిబ్బందికి గాని పోలీసులకు గాని ఇతర విభాగాల అధికారులకు భోజనం సరఫరా చేసే పథకం ఏదైతే ఉందో ఆ యొక్క భోజనాలకు సంబంధించిన బిల్లులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బిల్లులను గోల్మాల్ చేసి అతను వేల దినార్ల డబ్బు తినేశాడని చెప్పి కథనాలు వచ్చాయి. ఫస్ట్ ఆ యొక్క కథనాలను ఆయన తీవ్రంగా ఖండించినా సరే నేరం రుజువు అవ్వడంతో ఇప్పుడు జైలు శిక్ష పడినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.